Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కర్మన్ ఘాట్ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ మాజీ ధర్మకర్త బబ్బూరి ఆనంద్ కుమార్ గౌడ్, తెలంగాణ మాలల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ మాజీ ధర్మకర్త బేరా బాలకిషన్, ఎన్టీఆర్ నగర్ ఖిలా మైసమ్మ దేవాలయం మాజీ చైర్మన్ కందికంటి శ్రీధర్ గౌడ్ మల్రెడ్డి రామరెడ్డికి పుట్టినరోజు మెమోంటో అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ వేద పండితుల చేత రామరెడ్డికి ఆశీస్సులు అందజేశారు.
అన్నా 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 బాలనా.
అట్లా నిలబడండి, గ్రూప్లా నిలబడండి.
మల్రెడ్డి రామరెడ్డి గారు మరి వారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి వారు ఈరోజు కర్మఘట్ హనుమాన్ దర్శనార్థం ఈరోజు మరి దేవాలయానికి విచ్చేసిన సందర్భంగా పార్టీ కార్యకర్తలు, అర్చకులు, సిబ్బంది అందరూ కూడా వారికి హృదయపూర్వక స్వాగతం తెలిపి మరి వారిని వేద ఆశీర్వచనాలతో సత్కరించి మరి వారికి ఆయుర ఆరోగ్యాలు, ఉన్నత పదవులు లభించాలని భగవంతుని వేడుకొని మరి తదనంతరం వారికి తీర్థప్రసాదాలు అందించి మరి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామరెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్, మన ఎల్బీ నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి అదేవిధంగా ఇబ్రాహీంపట్నం శాసనసభ్యులు మా పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారి సోదరుడు మల్రెడ్డి రామరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయానికి వచ్చిన సందర్భంగా వారికి మరి మేము కూడా అందరము మా దేవాలయం మాజీ ధర్మకర్త ఆనంద్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా ఖిలా మైసమ్మ మాజీ చైర్మన్ శ్రీధర్ గౌడ్ గారు శ్రీధర్ గారు అదేవిధంగా అన్న అందరం కలిసి మరి ఇప్పుడు మరి ప్రత్యేకంగా మేమే కాదు మా తెలంగాణ మాలల ఐక్య వేదిక తరఫున మా మల్రెడ్డి రామరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్ష తెలియజేయడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో గత అనేక సంవత్సరాలుగా రామరెడ్డి గారు, పెద్దలు రంగారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు అన్నదమ్ములు మరి మల్రెడ్డి బ్రదర్స్ మొత్తం కూడా ఈ ప్రాంతం అంతా కూడా జనం మెచ్చిన నాయకులు. కాబట్టి వీళ్ళందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి అనేక మంది పేదలకు సహాయపడవలసిందిగా భగవంతుడు రామరెడ్డి గారిని ఆశీర్వదించారు.
మల్రెడ్డి రామరెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు హనుమాన్ దేవాలయం కర్మన్ఘాట్ హనుమాన్ దేవాలయం వచ్చి దేవుని ఆశీర్వాదం పొందడం జరిగింది.
మల్రెడ్డి రంగారెడ్డి ఇంకా ఉన్న ఎన్నో ఉన్నత పదవులు ఆశించి వారు కూడా ఆశ ఆయుర్వేదాలతో ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఆ దేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మల్రెడ్డి రామరెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ని దర్శనం దర్శనం చేసుకోవడం జరిగింది. అన్నగారికి భవిష్యత్తులో మంచి పదవులు, ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.